ఈ రోజు మేము పూల కోసం అడవిలోకి వెళ్ళామంటే మీరు నమ్ముతారా? ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి, మీకే తెలుస్తుంది ఎక్కడ. మా ఊరు అయ్యప్ప స్వాములు అయితే పూజకి పూలైతే కావాలన్నారు. ఇంకా నేను నా వారాహి వేసుకొని పూల తోట దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా ఈ తోట అయితే దాదాపు ఒక 20 ఎకరాలైతే ఉందంట. ఇంకా ఈ తోట నిండా ఈ పూల చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా ఈ పూల చెట్లు అయితే చూసేయండి, అన్ని అయితే లైన్ లో అయితే ఉన్నాయి. ఇంకా పూలు అయితే ఫ్రెష్ గా అయితే ఉన్నాయి. ఇంకా అలా పూలు కోసుకునే వాసన చూస్తూ ఇంకా ఆ వాసనకైతే మత్తెక్కుతుంది. ఇంకా మేము వెళ్ళేసరికి కొన్ని పూలు అయితే తక్కువ ఉన్నాయి. ఇంకా నేను మా ఊరు స్వాములు అయితే తలా ఒక చెయ్యి అయితే వేసేసాము. ఇంకా ఈ తోట ఇటు పక్క చూసినా కూడా కొండలే అయితే ఉన్నాయి. ఇంకా మా స్వాములు చూడండి, గోతం అయితే ఫుల్ అయిందని చెప్పి ఈ స్వామి చేతికైతే అన్ని ఇచ్చి ఒక్క పువ్వు కూడా కింద బాగొద్దని చెప్పి కండిషన్ అయితే పెట్టారు. ఇంకా మాకు కావాల్సిన పూలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా నా వరాహిలో అయితే పెట్టేసుకుని బయలుదేరేసాము. ఇంకా నా ఆటోకి వారాహి అనే పేరు ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఈ రోడ్ లో వెళ్ళాలంటే ఒక సాహసం అనే చెప్పాలి. ఇంకా మేము ఆ రోడ్ లో వస్తా ఉంటే ఉయ్యాలూగినట్టే ఉంది. ఇంకా మొత్తానికి మా ఊరికైతే వచ్చేసాము. ఇంకా పూలైతే దించేసి నేనైతే బయలుదేరే.